Hello friends, good morning. వీటి ఆటలు చూడండి. కాళ్ళు చూడండి ఎట్లా నాకుతున్నాయో. కొట్లాడుకుంటున్నాయి. కాపీ రైట్స్ వస్తాయండి, సాంగ్స్ పెడుతున్నారు. అవి చూడండి ఎట్లా దొరుకుతున్నాయి అవి. ఇందులో ఇది ఒక్కటే పెద్దది, ఇవన్నీ బుడ్డి బుడ్డి. దీని పొట్ట చూడండి, ఎనీ టైం ఇలానే ఉంటుంది దీని పొట్ట. ఇంకా మనమైతే నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. వీటిని ఇక్కడ పెట్టేసి గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఈరోజు టిఫిన్కి ఏంటిది అనేది చూపిస్తాను. డైలీ కర్రీస్ అలానే చూపిస్తున్నాను కదా, ఈరోజు టిఫిన్ చూపిస్తాను బ్రేక్ఫాస్ట్కి ఏంటి అనేది. పెసర్లు నైట్ అయితే నానబెట్టిన వీటిని. స్ప్రౌటింగ్స్ కూడా వచ్చినాయి చూడండి లైట్గా, కానీ ఇవి మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. పెసర్లు అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేద్దాము. ఆ లోపు మనం చట్నీ అయితే చేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ పోసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, నేనైతే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం కారం తక్కువ ఉంటుంది. లైట్గా ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా మిర్చి ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేద్దాము. పల్లీలు వేసి మంచిగా ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను ఇందులోనే, ఎందుకంటే నేను మళ్ళీ ఇంకా తాలింపు పెట్టను, అందుకనేసి కరివేపాకు అయితే వేసేసాను. నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ కొత్తిమీర. ఇవన్నీ ఆప్షన్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే కొత్తిమీర ఉంది కదా ఖరాబ్ అయిపోతుందని వేసేసాను, అదొక ఫ్లేవర్లా ఉంటుంది అని. నెక్స్ట్ ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. ఈ ప్యాన్ వేడి చల్లగా అయిపోయే వరకు మనకైతే ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ ప్యాన్ చల్లగా అయిపోయే వరకు ఇవి ఫ్రై అయిపోతాయి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ జీలకర్ర కానీ. నెక్స్ట్ ఇందులోకి నేను గ్యాస్ ఆఫ్ చేసే ముందు వెల్లుల్లిపాయలు వేస్తాను. మీకు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు, అంటే కారంగా ఉంటే. ఇప్పుడు మనం ఈ చల్లారే వరకు నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. పైనకైతే వచ్చేసి వీటికి కొర్రలు అయితే పోసాను. నెక్స్ట్ కొంచెం పాలకూర కూడా వేసిన, ఇది పండు అయిపోతుందని ఇక్కడే పడేసా. వీటికి కూడా కొర్రలు వేసిన, వాటర్ మార్చి ఇంకా మనమైతే చెట్ల దగ్గరికి వెళ్దాము. రోజు మొక్కలకైతే వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే నైట్ కొంచెం చినుకులు పడినాయి, డబ్బాలకి వెళ్ళి వాటర్ అయితే అలా బయటకు వచ్చేస్తున్నాయి. సో వాటర్ అయితే అవసరం లేదు. ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ గింజలు పెడదాం. ఇవి బీరకాయ గింజలు, ఇక్కడ పైనే పెట్టేద్దాము. అటు మొక్క పెట్టిన పెద్ద డ్రమ్ ఉంది కదండి, అందులో అయితే 2 సీడ్స్ వేస్తాను. పైన వేస్తున్నాను, కింద వేయకుండా. ఈసారి అయితే కింద నుంచి వచ్చేసరికి కొంచెం లేట్ పడుతుంది, ప్లస్ ఇక్కడ ఈ పైన అల్లుకుంటుంది అనమాట ఇలా, అందుకనేసి ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ కింద నుంచి రావాలంటే పాములు అవి ఇవి ఉంటాయని కొంచెం టెన్షన్, అందుకనేసి ఇక్కడ ఇలా అయితే పెట్టినాను. ఇందులో 2 పెడతా, మిగతాది ఇక్కడ చూపిస్తా ఒక్క నిమిషం. నెక్స్ట్ ఇక్కడ ఒకటి జస్ట్ ఇట్లా పెట్టి మట్టి కప్పేయడమే. నెక్స్ట్ ఈ డబ్బా, మామూలుగా ఇది 20 లీటర్స్ అంటారా తెలియదు, ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ పెరిగినాయి కదా, దీంట్లోనే పెడుతున్నాను. ఇందులో ఏం లేవు అనమాట, మొక్క జస్ట్ మట్టే ఉంది, అందుకనేసి అటు అటు లాస్ట్కి ఒకటి ఇటు లాస్ట్కి ఒకటి అయితే పెట్టినాను.
అంతే, ఇట్లా మట్టి కప్పేసి కొంచెం వాటర్ చల్లుకుందాము. ఇదంతా క్లీన్ చేయాలి, పిచ్చిగడ్డి అంతా మొలిచింది. ఇదంతా మనమైతే క్లీన్ చేసుకుందాం మళ్ళీ టైం దొరికినప్పుడు సండే అలా. ఇప్పుడైతే వీటి మీద నీళ్ళు చల్లేసి నెక్స్ట్ వర్క్కి వెళ్ళిపోదాము. అయితే కోసుకున్నాను, కచ్చగా ఉన్నాయి కదా అని వదిలేస్తే ఇలా వెంటనే నెక్స్ట్ డేకి పండు అయిపోతున్నాయి. అందుకనే ఇవి రెండు కూడా కొంచెం గ్రీన్గా ఉండగానే కట్ చేసుకున్నాను. చట్నీ కూడా చేసేసుకున్నాను దోశ కోసమని. ఇప్పుడు మనం దోశ చేసేసుకుందాము. నేను ఓన్లీ జీలకర్ర వేస్తున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది. ఇంకా ఓన్లీ జీలకర్ర వేస్తాను, లేకపోతే జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం ఇవన్నీ దోశ వేసిన తర్వాత పైన వేయచ్చు. కాకపోతే నేనైతే పిండిలోనే జీలకర్ర వేసేసాను. ఇందులో చట్నీలో సేమ్ చట్నీ ఉన్న ఇది సేమ్ ఉంది కదా, ఇది చూడండి, ఇది చట్నీ. ఇప్పుడు నేనైతే దోశ వేసేస్తాను ప్లెయిన్గానే, ఇంకేం వేయను. ఇలా దోశ అయ్యేలోపు మనమైతే చట్నీ పెట్టుకుందాము ప్లేట్లో. మనం చేసుకున్న పల్లి చట్నీ, ఇది టమాటో నిల్వ పచ్చడి. ఈరోజు అరిటాకులో తిందాము మనమైతే దోశ. ఇంకా ఆయిల్ వేసి తిప్పుకుందాం మనం దోశనైతే. అంతే అండి. ఇప్పుడు మనం వేడి వేడి పెసరట్టుతో ఈ చట్నీ, ఈ టమాటా పచ్చడి ఇట్లా నాకు చాలా ఇష్టం, కొంచెం స్పైసీగా ఈ రెండు కలిపేసి అయితే మనము తిందాము. చూడండి, గ్యాస్ దగ్గరే తింటున్నాను. ఇంకో దోశ అయ్యేలోపు మనమైతే ఇది తినేద్దాము. చాలా బాగుంది దోశ అయితే. ఇప్పుడు మనము ఇంకా నెక్స్ట్ బయటకు వెళ్ళాలంటే ఆ పొట్టి వాటికి బిస్కెట్స్ వేసి ఇంకా మనం అయితే షాప్కి వెళ్ళిపోదాం. లేట్ అయిపోయింది, ఫస్ట్ ఫస్ట్ తినేసి వెళ్ళిపోదాం. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుస్తానండి. బాయ్.